విజయనగరం జిల్లా శృంగవరపుకోట రేషన్ సరుకుల పంపిణీలో అక్రమాలు నిలువరించడమే లక్ష్యంగా నూతన వ్యవస్థ. రాష్ట్రంలో ఎక్కడి నుంచైనా రేషన్ తీసుకునే సదుపాయం కల్పించిన ప్రభుత్వం. ఇవాళ్టి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ. ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి ఎస్కోటలో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. ఈ కార్డులు క్యూఆర్ కోడ్, డిజిటల్ ట్రాకింగ్ సౌలభ్యంతో ఉంటాయి.
నేను మీరు కొంచెం
నాన్న మీరు పట్టుకోండి నాన్న.
నేను మీరు కొంచెం.
ములపాక అప్పలనరసమ్మ రాము. ములపాక రాము.
ఎంపీపీ గారికి, సర్పంచ్ గారికి అందరికీ ఇవ్వండి. ఒక్కొక్క కార్డు అందరితో ఇప్పించండి. సంవత్సరం 3 నెలల కాలం కావస్తుంది. అనేక సంక్షేమ కార్యక్రమాలకి, అభివృద్ధి కార్యక్రమాలకి నాంది పలుకుతూ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మళ్ళా సుపరిపాలనలో తొలి అడుగులుగా ముందుకు వేస్తూ అన్ని రంగాల్లో కూడా ఒక ప్రతిష్టాత్మకంగా నూతన విధి విధానాలతో నాంది పలకాలని ఏదైతే ఇవాళ ఈ స్మార్ట్ కార్డ్స్ ఉన్నాయో ఇవి ఒక రైస్కి ఒక్కటే కాదు, మనకు సంబంధించిన ఎన్టీఆర్ వైద్య సేవలకు కానీ, లేకపోతే ఇవాళ ఏదైతే ప్రతిష్టాత్మకంగా కూటమి ప్రభుత్వం స్త్రీ శక్తి పథకం ద్వారా ఫ్రీ బస్ అనేది మన మహిళలకు ఏర్పాటు చేయడం జరిగిందో దానికి కూడా ఈ కార్డ్స్ అనేవి చాలా విలువైనవి. తప్పకుండా మీతో ఈ స్మార్ట్ కార్డ్స్ మనతోటే చూసారా, ఇప్పుడు మనం కొంతమందికే ఏటీఎం కార్డ్స్ చూసాం. ఇవాళ ఏటీఎం కార్డ్స్ కంటే కూడా చాలా విలువైనవి ఈ ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు గారు, ఉప ముఖ్యమంత్రి గారు, కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఇవాళ ఈ కార్డ్స్ నూతన విధి విధానాలతో ఇవి వీటొక్కటికే కాదు, ఇంకా భవిష్యత్తులో అనేక విధాలుగా ప్రభుత్వం వారు ఏర్పాటు చేస్తున్న సంక్షేమాలకి ఈ కార్డ్స్ చాలా ఉపయోగమని మరొకసారి మీ అందరికీ నేను తెలియజేస్తూ, మీ అందరికీ తెలుసు సూపర్ 6 ఎన్నికల హామీలు ఈ సంవత్సరం 3 నెలల కాలంలో ఏదైతే పెన్షన్ పెంచి ఇవ్వగలిగాం, తల్లికి వందనం ప్రోగ్రాం 13,000 రూపాయలు చదువుకుంటున్న విద్యార్థిని విద్యార్థులకు చేయగలిగాం, 3 గ్యాస్ బండలు సంవత్సరానికి ఉచితంగా ఇవ్వగలిగాం, అన్నా క్యాంటీన్లు 5 రూపాయలకే మళ్ళా భోజనం పెట్టగలుగుతున్నాం పేదవాడు కడుపు నిండా. అదేవిధంగా స్త్రీ శక్తి ద్వారా ఉచిత బస్సు సౌకర్యం కల్పించగలిగాం.
ఉచిత బియ్యాన్ని సంవత్సరం 3 నెలల కాలం కావస్తుంది. అనేక సంక్షేమ కార్యక్రమాలకి, అభివృద్ధి కార్యక్రమాలకి నాంది పలుకుతూ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మళ్ళా సుపరిపాలనలో తొలి అడుగులుగా ముందుకు వేస్తూ అన్ని రంగాల్లో కూడా ఒక ప్రతిష్టాత్మకంగా నూతన విధి విధానాలతో నాంది పలకాలని ఏదైతే ఇవాళ ఈ స్మార్ట్ కార్డ్స్ ఉన్నాయో ఇవి ఒక రైస్కి ఒక్కటే కాదు, మనకు సంబంధించిన ఎన్టీఆర్ వైద్య సేవలకు కానీ, లేకపోతే ఇవాళ ఏదైతే ప్రతిష్టాత్మకంగా కూటమి ప్రభుత్వం స్త్రీ శక్తి పథకం ద్వారా ఫ్రీ బస్ అనేది మన మహిళలకు ఏర్పాటు చేయడం జరిగిందో దానికి కూడా ఈ కార్డ్స్ అనేవి చాలా విలువైనవి. తప్పకుండా మీతో ఈ స్మార్ట్ కార్డ్స్ మనతోటే చూసారా, ఇప్పుడు మనం కొంతమందికే ఏటీఎం కార్డ్స్ చూసాం. ఇవాళ ఏటీఎం కార్డ్స్ కంటే కూడా చాలా విలువైనవి ఈ ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు గారు, ఉప ముఖ్యమంత్రి గారు, కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఇవాళ ఈ కార్డ్స్ నూతన విధి విధానాలతో ఇవి వీటొక్కటికే కాదు, ఇంకా భవిష్యత్తులో అనేక విధాలుగా ప్రభుత్వం వారు ఏర్పాటు చేస్తున్న సంక్షేమాలకి ఈ కార్డ్స్ చాలా ఉపయోగమని మరొకసారి మీ అందరికీ నేను తెలియజేస్తూ, మీ అందరికీ తెలుసు సూపర్ 6 ఎన్నికల హామీలు ఈ సంవత్సరం 3 నెలల కాలంలో ఏదైతే పెన్షన్ పెంచి ఇవ్వగలిగాం, తల్లికి వందనం ప్రోగ్రాం 13,000 రూపాయలు చదువుకుంటున్న విద్యార్థిని విద్యార్థులకు చేయగలిగాం, 3 గ్యాస్ బండలు సంవత్సరానికి ఉచితంగా ఇవ్వగలిగాం, అన్నా క్యాంటీన్లు 5 రూపాయలకే మళ్ళా భోజనం పెట్టగలుగుతున్నాం పేదవాడు కడుపు నిండా. అదేవిధంగా స్త్రీ శక్తి ద్వారా ఉచిత బస్సు సౌకర్యం కల్పించగలిగాం, ఉచిత బియ్యాన్ని.